ఈరోజు మన పాఠశాలకు అక్షర నిర్మాణ్ స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు, గొప్ప సంఘ సంస్కర్త, మరి తెలంగాణ అవతరణ దినోత్సవం నాడు ప్రత్యేక బహుమతిని అందుకున్నటువంటి మన మంచాల నాగరాజు గారు మన స్కూలుకు ఈరోజు మనం సందర్శించడం, మన స్కూలుకు రావటం మరి చాలా ఆనందదాయకమైనటువంటి విషయం.
తీయండి.
ఈ సందర్భంగా వారి యొక్క మంచి సేవా భావనకు మనందరం కూడా వారి యొక్క నిర్మించతలపెట్టిన సంకల్పంతో, గొప్ప సంకల్పంతో నిర్మించ తలపెట్టిన అనాథ మా విద్యార్థుల కొరకు, అనాథ వ్యవస్థ కొరకు, విద్యార్థుల కొరకు వారు మరి సంక గట్టి సంకల్పంతో అనాథ ఆశ్రమాన్ని ప్రారంభిస్తున్నారు.
ఆశ్రమం
భూమి పూజ మన అయింది. దానికి మన వంతు సహకారంగా మనం ఎంతో అంతా వారికి మనం విరాళం ఇచ్చుకుందాం. అదే రకంగా వారు చేసే ఇంకా గొప్ప గొప్ప కార్యక్రమాలు ఏంటంటే, ప్రతి ఆదివారం ఆదివారము మహారాజ భోజనము ఖమ్మంకి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్స్, రైల్వే స్టేషన్స్, ఇంకా కొన్ని కొన్ని ఏరియాలలో వెళ్ళి వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో, అనాథలు ఎక్కడెక్కడ ఉన్నారో తెలుసుకొని వాళ్ళ కడుపు నిండా భోజనం పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఇదే కాకుండా కొంతమంది విద్యార్థులకు కూడా, తల్లి తండ్రి లేనటువంటి విద్యార్థులకు కూడా భోజనం పెట్టి మరి బుక్స్ ఇచ్చి, యూనిఫామ్ ఇచ్చి ఫ్రీగా చదువు చెప్తున్నారు. అంతటి గొప్ప మనిషికి ఆ దేవుడి యొక్క సహకారాలు ఉంటాయి. మనందరి సహకారాలు కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత ఆరంభం చెప్పు అయ్యా,
చేసాను. కట్ చేసాను.
చెప్పు, ఒక మాట చెప్పు, మాట చెప్పు,
హ్మ్.
రాలేదు చెప్పు మొత్తం స్టేట్.
భాగ్యనగర్ స్కూల్ గత ముప్పై సంవత్సరాలుగా నాకు పరిచయస్తులు సారు. చాలా కష్టపడి ఈ స్కూల్ని నిర్మించారు. నేను కూడా అలాగే సార్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఒకప్పుడు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు నాకు ఇంకా మ్యారేజ్ అవ్వలేదు, స్కూల్ కూడా పెట్టలేదు. కానీ ఇక్కడికి వచ్చి చూసినప్పుడు ఈ కనపడే స్కూలే కాకుండా దీనికి ఎదురుగా ఉన్నటువంటి ఈ ఆభరణంలో వందలాది మంది విద్యార్థులు చదువుకుంటూ చెట్ల కింద కూడా విద్యను అభ్యసించి వారు ఎంతో ఉన్న స్థాయికి ఈ రోజులలో మరి ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ అలాంటి విద్యార్థులు ఉన్నారు. డాక్టర్స్, టీచర్స్, మరి రైల్వే జాబు, అనేక ఉద్యోగాలలో ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నారు. అలాంటి వారిని ఆ రోజులలోనే నేను ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను కూడా ఒక పాఠశాల ప్రారంభించి అనాథ పేద విద్యార్థులకి ఉచిత విద్యను అందిస్తూ ముందుకు వెళ్తూ అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. నేను ఈ మధ్యనే ముప్పై ఒకటో తారీఖు మరి ఏడో నెల రెండు వేల ఇరవై ఐదున భూమి పూజ చేసి నాకు సహకరించేటువంటి, నాకు సలహా సూచన ఇచ్చేటువంటి గొప్ప వ్యక్తుల్ని కలుస్తూ వాళ్ళ యొక్క సలహా సూచన మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మందిని మమేకం చేసి ఒక అనాథ ఆశ్రమాన్ని నిలబెట్టాలనే పెద్ద సంకల్పంతో బయలుదేరి ముందుకు వెళ్తూ ఉన్నా. మీ అందరి సహకారం, అండదండలు నాకు ఉండాలని, నన్ను ముందుకు నడిపించాలని, మీ సలహా సూచనలతో ఇంకెంతో గొప్ప పనులు చేసి అనాథకు అండగా నిలిచేందుకు మీ తోడ్పాటు ఉంటుందని తెలియజేస్తూ ఉన్నాను. ధన్యవాదాలు. ఓకే,
లాంగ్ వీడియో ఇది సార్.
కట్ చేశారా?
కట్ చేయలే.
కట్ చేయండి.